పగలగొట్టి ఇదిగో నేరుగా పట్టణంలోనికి వెళ్ళింది. పట్టణములో అనేకులతో చెప్తూ ఉన్నది ఏమని? ప్రకటింతునయ్యా ప్రతి చోట నీ ప్రేమ వార్త యేసయ్యా, ప్రతి చోట నీదు సువార్త యేసయ్యా, ప్రతి చోట నీదు సువార్త. గట్టిగా రారండి జనులారా, రారండి ప్రజలారా, నేను చేసినవన్నీ నాతో చెప్పిన వానిని చూశానయ్యా, అతడే మెస్సయ్యా, ఆయనే యేసయ్యా, అతడే మెస్సయ్యా, ఆయనే యేసయ్యా. వినండి, ఎప్పుడైతే ఎప్పుడైతే ఇదిగో ప్రభు ఆమెను దర్శించి ఉన్నాడో వెంటనే ఇదిగో తన కుండ పగలగొట్టి పట్టణంలోనికి వెళ్ళి ఇదిగో పట్టణ ప్రజలందరినీ పిలుస్తున్నది, ఓ నా గ్రామస్తులారా, రండి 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 రండి, ఇదిగో నా ప్రభువు నా బ్రతుకుల్లో గొప్ప కార్యాలు చేశాడు. నా బ్రతుకుల్లో గొప్ప కార్యాలు చేసిన దేవుడు, నన్ను దీవించిన దేవుడు, నన్ను ఆశీర్వదించిన దేవుడు మిమ్ములను కూడా ఆశీర్వదించుటకు గొప్ప సమర్థుడై ఉన్నాడు. హల్లెలూయా. వినండి, గొప్ప సమర్థుడు ఆయన. ఆ పట్టణస్తులందరూ కూడా ఆమె మాట నమ్మారు, నమ్మారు, నమ్మారు. కారణం ఇదిగో ఆమె మాట నమ్ముటకు ఆమె చేతిలో ఆ క్షణములో ఆ పాపపు కుండ లేనందునండి. ఇక్కడ నేను మీకు చెప్పవలసిన మాట ఏంటంటే, విశ్వాసులమైన మా బ్రతుకుల్లో, సారీ సేవకులమైన మా బ్రతుకులలోనైనా, విశ్వాసులైన మీ బ్రతుకులలోనైనా మాటలలో సాక్ష్యము లేకపోతే, ప్రవర్తనలో సాక్ష్యము కోల్పోతే, నడవడికలో సాక్ష్యము కోల్పోతే, ఇదిగో సత్క్రియలు మనలో లేకపోతే, ఒకటి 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 మనము పది సంవత్సరాలు కాదు కదా, పాతిక సంవత్సరాలు వింటున్నారా? కాళ్ళు పైకెత్తి తల కిందకు పెట్టి రేయింబగలు జపతపములు చేసి నన్ను దీవించు, నన్ను దీవించు, నన్ను దీవించు, నన్ను దీవించన్న దేవుడు దీవించడు గాక దీవించడు.
నిన్ను దీవించాలంటే నీ మాటల్లో సాక్ష్యము కావాలి. నిన్ను దీవించాలంటే నీ పరిచర్యలో సాక్ష్యము కావాలి. నిన్ను దీవించాలంటే నీ ప్రవర్తనలో సాక్ష్యము కావాలి. నిన్ను దీవించాలంటే నీవు చేయు పనులలో నీకు మంచి సాక్ష్యము కావాలి. చిన్న మేఘము ఇదిగో మోపైన వర్షం. ఒకటి ఆ మేఘం ఇదిగో మన సాక్ష్యానికి సూచన. మన విశ్వాస బ్రతుకు అనబడిన జీవితములో ఇదిగో సాక్ష్యము అనబడిన మేఘం మనకు చాలా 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 ప్రాముఖ్యం. మంచి సాక్ష్యము ఉంటే దేవుడు నూరంతలుగా మనకు క్షేమాభివృద్ధి, ఘనత, కీర్తి, ఆయుష్, ఆయురారోగ్యాలను తప్పక అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. నిద్రపోతున్నారు అనుకుంటా మీరు. రెండో మాట, నిద్రపోకపోతే ఆమెను చెప్పేవాళ్ళుగా అలవాట్లేదా? రెండో మాట, యోబు గ్రంథం ఇరవై ఆరో అధ్యాయం ఎనిమిదో వాక్యం. యోబు గ్రంథం ఇరవై ఆరు ఎనిమిది, త్వరగా.
వాటి క్రింద మేఘములు చినిగిపోకుండా ఆయన తన మేఘములలో నీళ్లను బంధించెను.
ఆయన తన మేఘములలో నీళ్లను బంధించి ఉన్నాడు. హల్లెలూయా. చాలా మంచిగా వింటున్నారు. మొదటిది మేఘం దేనికి సూచన? అందరూ సాక్ష్యము. మేఘము సాక్ష్యానికి సాదృశ్యం. మొదటిగా మేఘము అంటే మన విశ్వాసమే, మన మన విశ్వాస జీవితమే. మన విశ్వాస జీవితంలో మొదటిగా సాక్ష్యము కావాలి. ఇదిగో రెండో మాట, ఆయన మేఘములను నీళ్లతో నింపి ఉన్నాడు. ఒక్క మాట వినండి, నీరు ఉన్న చోట ప్రజలు ఎలా ఉంటారు? నీళ్లు లేని చోట ప్రజలు ఎలా ఉంటారు? అర్థం కాలేదా?
నీళ్ళు ఉంటే ప్రశాంతంగా ఉంటుంది, నీళ్ళు లేకపోతే దాహం వేస్తుంది.
ఒక్క మాట మీకు చెప్పాలంటే, నీరు ఉన్న చోట అది కుటుంబమే కావచ్చు, సంఘమే కావచ్చు, గ్రామమే కావచ్చు, అరణ్యమే కావచ్చు, కొండలే కావచ్చు, నీరు ఉన్న చోట నీరు ఉన్న చోట మానవుడు తృప్తిగా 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 బ్రతకగలడు. హల్లెలూయా. ఆహారము లేకపోయినా, అన్నం లేకపోయినా ఒక రెండు మూడు రోజులు మనిషి బ్రతుకుతాడేమో, కానీ నీళ్లు లేకుండా ఎన్ని గంటలు బ్రతుకుతాడు మనిషి? ఎన్ని గంటలు బ్రతుకుతాడు?
ఇదిగో నీరు ఉన్న చోట మనిషి తృప్తిగా జీవిస్తాడు. ఆ నీరు దేవుని యొక్క వాక్యమునకు సాదృశ్యం. ఆ నీరు పరిశుద్ధాత్మకు సూచన. ఆ నీరు మరి ముఖ్యముగా మరి ముఖ్యముగా మరి ముఖ్యముగా స్త్రీల సమాజమా వినండి, ఆ నీరు మరి ముఖ్యముగా ఇదిగో కన్నీటి ప్రార్థన బ్రతుకునకు సూచన. హల్లెలూయా. ఈ కన్నీటి ప్రార్థన గురించి స్త్రీలు మిమ్మల్ని ఎందుకు వినమన్నానో తెలుసా? మాటకు ముందే బిందెడు కన్నీళ్లు కార్చేది ఎవరు? ఎవరు? ఒట్టిగా గారుస్తారు. ఆ కన్నీరు ఏదో దేవుని పాదాల దగ్గర గారిస్తే అంత విలువ ఆలోచన చేయండి. నా మాటలు కాదు, దేవుడు చెప్తున్నాడుగా. స్త్రీలారా, రేయి మొదటి జామున లేచి నీ పవిత్రమైన హస్తములు ప్రభువు వైపు చాపి ఇదిగో నీ పసిపిల్లల ప్రాణము కొరకు విజ్ఞాపన చేయుము అని విలాప వాక్యము రెండవ అధ్యాయంలో చెప్పలేదా నా ప్రభు? ఇదిగో ఆయన మేఘములను నీళ్లతో నింపి ఉన్నాడు. ఒకటి మేఘం మన సాక్ష్య జీవితానికి సూచన. రెండు మేఘం నీళ్లతో నిండి ఉండేటువంటిది. అనగా అనగా ఇదిగో వాక్యము అనబడిన నీరు, పరిశుద్ధాత్మ అనుభవము అనబడిన నీరు, ఇదిగో ప్రార్థన జీవితము లేక కన్నీటి ప్రార్థన అనుభవము అనబడిన నీరు. ఇక్కడ ఒక మాట మీకు కథాఖండితముగా చెప్పాలి, వినండి. మొదటిగా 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 నీ బ్రతుకును దేవుడు దీవించటం లేదంటే నీ బ్రతుకులో ఈ నీళ్లు లేవని అర్థం. నీ కుటుంబాన్ని దేవుడు దీవించలేదు అంటే నీ కుటుంబములో ఈ నీళ్లు లేవని అర్థం. నీ సంఘాన్ని, నీ పరిచర్యను, నీ విశ్వాసమును, నీ ప్రేమను, నీ నిరీక్షణను ఇదిగో దేవుడు ఆశీర్వదించలేదంటే నీ బ్రతుకులో ఈ నీళ్లతో నిండిన అనుభవం లేదని సూచన. ఆ దేశంలో మూడున్నర సంవత్సరము గొప్ప కరువు. ఎప్పుడైతే ప్రభువు చిన్న మేఘాన్ని ఆ దేశములోనికి పంపించి ఆ చిన్న మేఘము ద్వారా మోపైన వర్షమును కుమ్మరించి ఉన్నాడు, ప్రజలందరూ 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 ఆ దేశ ఇదిగో జనులందరూ కూడా ఆ వర్షము ద్వారా తృప్తిపరచబడ్డారు. హల్లెలూయా. నా ప్రభువే నిశ్చయముగా ఇదిగో మీ బ్రతుకులను తృప్తిపరచును గాక. గట్టిగా మీ సంఘాలను తృప్తిపరచును గాక, మీ మనసు.
తృప్తిపరచును గాక. మీ కుటుంబాలలో సంతృప్తిని నా దేవుడు కలిగించును గాక. కలిగిస్తాడు. అయితే నీళ్ళు ఉండాలి. వాక్యము అనబడిన నీరు అనుగ్రహిస్తాడు. నీలో ఉండాలి. పరిశుద్ధాత్మ నింపుదల అనబడిన నీరు నీలో ఉండాలి. కన్నీటి ప్రార్థన అనబడిన నీరు. అయితే ఈనాడు ఒకటి సేవకులు మమ్మల్ని కలుపుకుంటున్నా, ఒకటి సేవకులమైన మేము, రెండు విశ్వాసులు, మూడు సంఘాలు, నాలుగు సంఘములో ప్రార్థనా పరులము అని చెప్పుకొనుచున్న ఇదిగో భక్తులు ఎలా ఉన్నారో ఒక్క మాట చూపించమంటారా? చదవండి. యూదా పత్రిక ఒకే అధ్యాయం ఉంటుంది. యూదా పత్రిక పన్నెండో వాక్యం త్వరగా.
మీరు నిర్భయముగా మీతో సుభోజనము చేయుచు తమ్మును తాము నిబ్బరముగా పోషించుకొనుచు నిర్భయముగా పోషించుకొనుచు
అన్న చదవండి. చదవండి.
మీ ప్రేమ విందులలో దొంగ మెట్టులుగా ఉన్నారు.
ఓకే,
మీరు గాలి చేత ఇటు అటు కొట్టుకొని పోవు
ఆ మాట గమనించండి అమ్మా. వీరు వీరు గాలి చేత ఇటు అటు కొట్టుకొని పోవు.
ఇటు కొట్టుకొని
చదవండి.
నిర్నల మేఘములుగాను
నిర్జల మేఘములుగాను కాయలు రాలి ఫలములు లేక రెండు మారులు చచ్చి వేళ్లతో పెల్లగింపబడిన చెట్లుగాను ఉన్నారు. తలెత్తినండి ఒక్క నిమిషం. వీరు సంఘాలలో నిర్జల మేఘాలు. వింటున్నారా? సంఘాలలో నిర్జల మేఘాలు. నిర్జలము అనగా జలము లేనివి. జలము అనగా నీళ్లు. ఈనాటి సంఘాలు వృద్ధి చెందడానికి వృద్ధి చెందకపోవడానికి కారణం ఈనాడు దివారాత్రులు ప్రయాసపడుచున్నామని చెప్పుకొనుచున్న సేవకుల యొక్క సేవ అభివృద్ధి చెందకపోవడానికి కారణం ఈనాడు భక్తి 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 అని భజన చేస్తున్న ఇదిగో సంఘ పెద్దలు కావచ్చు, సంఘములో పురుషులు కావచ్చు, సంఘములో స్త్రీలు కావచ్చు, వృద్ధి చెందకపోవడానికి కారణం నిర్జల మేఘం, నిర్జల మేఘం, నిర్జల మేఘం అనగా పేరుకు మేఘాలే, కానీ క్రీస్తు బంధించిన ఈ నీళ్లు వారిలో లేవు. లేనందునే లేనందునే సంఘాలు వెలవెలబోతున్నాయి. వినాలి. లేనందునే బ్రతుకులు వెలవెలబోతున్నాయి. నీరు లేనందునే జీవించుచున్నావన్న పేరు మాత్రమే నీకు ఉన్నది, కానీ నీవు మృతుడవే అని నా ప్రభు చెప్పినట్లుగా విశ్వాస బ్రతుకుల్లో చచ్చిన స్థితిలో బ్రతుకుచున్నారు. లోకములో నుండి నిన్ను నా ప్రభువు పేరు పెట్టి పిలుచుటకు కారణం నిన్ను దీవించాలని. ఆయన మాట ఇచ్చి మాట నెరవేర్చే దేవుడు. ఇదిగో సృష్టి ప్రారంభంలోనే అన్యుడైన అబ్రహామును నా ప్రభువు పిలిచాడు పేరు పెట్టి, అబ్రహామా నేను నీకు చూపించు ఆ దేశానికి నీవు వెళ్ళు, గొప్ప జనముగా నిన్ను ఆశీర్వదిస్తా. అబ్రహాము ఇదిగో తన యొక్క బ్రతుకుల్లో దేవుని మాటలు అనబడిన నీటితో తన బ్రతుకును, తన హృదయమును, తన జీవితాన్ని బంధించుకొనగా నూరంతలుగా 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 అబ్రహామును అతని సంతతిని నా ప్రభువు ఆశీర్వదించలేదా? తన కుమారుడైన ఇస్సాకును ఆశీర్వదించలేదా? తన మనవడైన యాకోబును ఆశీర్వదించలేదా? ఇదిగో వారి దేవునినే కదా ఈనాడు దేవునిగా మనము కలిగి ఆరాధన చేస్తున్నాం. ఎందుకు మనము దీవించబడటలేదు? ఆలోచించాలి, ఆలోచించాలి, ఆలోచించాలి. నా మాట అర్థమైన వాళ్ళు ఒక్కసారి హల్లెలూయా చెప్తారా? నిజంగా నిజంగా అర్థమైందా? మంచిది. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువు యొక్క వాత్సల్యమును బట్టి మిమ్మల్ని అందరినీ రెండు చేతులెత్తి మనవి చేస్తున్నా, మీ బ్రతుకులలో నిర్జల మేఘాలుగా మీరు ఉండవద్దమ్మా. ప్రతి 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 పరిశుద్ధ దినమున ఇదిగో మీ సేవకులు చాలా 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 విలువైన వాక్యము అనబడిన నీటిని ఇదిగో ఈ చేనుకు అందిస్తున్నారు కదా, ఈ మొక్కలకు కట్టుచున్నారు కదా. ఎందుకు ఈ మొక్కలు బలపడటం లేదు? ఎందుకు మీరు ఆశీర్వదించబడటం లేదు? ఆ వాక్యము అనబడిన నీరు మీ హృదయములో నిలవనందున కాదా?
ఇంకొక మాట చెప్పాలంటే, సేవకులమైన మేము సేవకులమైన మేము ఈ మాట చెప్పుకోవడానికి మాకే సిగ్గుచేటు, సిగ్గుచేటు. ఏంటంటే పేరుకు సేవకులము అని ఇదిగో మేము పిలిపించుకుంటున్నాము కానీ, వినండి, పిలిపించుకుంటున్నాము కానీ మీ ప్రాంతంలో ఏమో కానీ మా ప్రాంతంలోనైతే ఆదివారం సాయంత్రం మొదలుకొని ఆదివారం సాయంత్రం మొదలుకొని మరలా ఆదివారం ఉదయం తొమ్మిది గంటల వరకు సంచులు సంచులు ఈ భుజానికి తగిలించుకొని బజార్లేమిటి, టీ కొట్లేమిటి తిరుగుచుంటారు. కనిపెట్టి ప్రార్థించే ప్రార్థన ఉండదు. దేవుని పాదములను పట్టుకొని ఆయన యొద్ద నుండి పొందుకునే వాక్యము అనబడిన ఇదిగో ఈ నీరు లేక నీటి అనుభవం వారిలో ఉండదు. వారమంతా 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 బజార్లేమిటి గాలి గొంగళలాగా తిరిగి ఆదివారం ఇదిగో అలా వచ్చి తలుపులు తీసి అడ్డం వచ్చిన నాలుగు మాటలు చెప్పి తాళం వేసి వెళ్ళిపోతే పరిచర్యలు దీవించబడతాయా? ఇదిగో రెండవదిగా సేవకులు మాత్రమే కాదు, సేవకురాండ్రు సేవకురాండ్రు లేక ఇదిగో సేవకుల భార్యలు. మిమ్మల్ని ఒక్క మాట అడుగుతా, ఒక సేవకునికి ఒక సేవకునికి నిజమైన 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 ఆత్మీయ బలము ఎవరు చెప్పండి మీరు? ఎవరమ్మా? ఎవరు? సేవకురాలు. ఇదిగో సేవకులమైన మేము విలువైన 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 సంగతులు మీకు బోధించాలంటే మా వెనక మా వెనక మా వెనక ఇదిగో మా ఎముకలు లేక సేవకురాండ్రు ఎంత కన్నీటితో ఎంత కన్నీటితో ఎంత కన్నీటితో దివారాత్రులు కన్నీరు కార్చి రోదించి విలపించి అంగలార్చి ఏడ్చి ప్రభు పాదాలను పట్టుకొని ఇదిగో గోజారుతారో అంతగా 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 ఆ సేవకుల యొక్క జీవితాలను ప్రభువు వారి పరిచర్యలను వారి ప్రసంగాలను ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా.
సేవకునికి సేవకుని యొక్క ప్రార్థనే బలము కాదు, కానీ రెండు ప్రార్థనలు అవసరం. ఒకటి ఇదిగో సేవకురాలి ప్రార్థన, రెండు సంఘ పిల్లల ప్రార్థన. ఒక పక్షి ఇదిగో ఉన్నతముగా ఆకాశములోనికి ఎగరాలంటే ఎంతటి దానికి రెండు రెక్కలు ప్రాధాన్యముగా అవసరమో, ఇదిగో సేవకులమైన మేము అనేక ప్రాంతాలకు వెళ్ళి పరిచర్య విస్తారముగా చేయాలంటే, సేవకులమైన మేము అనేక విధములైన బలమైన ప్రసంగాలు చేయాలంటే మాకు కూడా ఇదిగో మా రెక్కలు కాదు కానీ రెండు రెక్కలు కావాలి. ఒకటి ఇదిగో సేవకురాల యొక్క కన్నీటి ప్రార్థన, రెండు సంఘ ప్రార్థన. సంఘ పిల్లలైన మీరు నా కోసం వద్దులే, మీ సేవకుని కోసం రోజుకు ఒక్క గంట, ఉదయం ఒక అర్ధ గంట, సాయంత్రం ఒక అర్ధ గంట ప్రార్థన చేస్తున్నాను. అన్నోళ్ళు ధైర్యంగా చేతులు ఎత్తండి. పరిశుద్ధ స్థలంలో నా అబద్ధం ఆడకూడదు. మనం నిర్జల మేఘాలము కాదా? మనం జలము లేని మేఘాలము కాదా? ఇదిగో నిర్జల మేఘములుగా వారు ఉండి రెండు మారులు చచ్చి ఫలములు రాలిన చెట్టు వలె బ్రతుకుచున్నారు. ప్రయోజనం ఏంటి చెట్ల వలన? ఉపయోగం ఏంటి?